Hello everyone, welcome to my channel Chinnu Sweety Prapancham. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి మేము టెంపుల్కి వెళ్తున్నాం. ఆ వీడియో మీతో కూడా షేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇది వచ్చి సండే రోజు వ్లాగ్. నైట్ అయితే వర్షం లేదు, కానీ మార్నింగ్ సడన్గా వర్షం స్టార్ట్ అయ్యింది. వర్షం తగ్గితే వెళ్ళొచ్చు అని చూస్తున్నాము. అమ్మ వచ్చేసి ఇక్కడ మా కోసం వేడివేడిగా బోండాలు చేస్తుంది. ఇవి వచ్చేసి దోశ పిండితో చేసిన బోండాలు. ఈ రెసిపీ కావాలంటే ఒకసారి మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి, చాలా బాగుంటాయి. బోండాలు చేయటం అయిపోయిన వెంటనే అమ్మ వచ్చేసి టీ పెట్టారు. ఇక అందరం బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగేసాము. బయట వర్షం కూడా తగ్గేలాగా అనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇంట్లో పనులన్నీ చకాచకా చేసేసుకొని మేము రెడీ అయ్యి పిల్లల్ని కూడా రెడీ చేసాము. బయట అయితే వర్షం తగ్గిపోయింది, ఎండొస్తుంది. ఇక దేవుని మందిరం శుభ్రం చేసుకొని పూజ అయితే చేసాము. ఇక్కడ ఇంట్లో పూజ అయితే అయిపోయింది. మేమైతే ఇక్కడ పిల్లలకు కావాల్సినవన్నీ పెట్టేస్తున్నాము. ఎందుకంటే మిగిలినవి ఏవైనా దొరుకుతాయి, కానీ మళ్ళీ పిల్లలకు కావాల్సినవి అంటే కష్టం కదా. ఇంతకుముందు రెడీ అయ్యి వెళ్ళిపోతే సరిపోయేది. ఇప్పుడు పిల్లలకు కావాల్సిన పాల పొళ్ళు, పాల డబ్బా, డైపర్లు కావాల్సినవన్నీ కంపల్సరీ మనం వెంట తీసుకొని వెళ్ళాలి. ఈ పాలు పొంగించడానికి కావాల్సినవి మిగతా మిగతావన్నీ చిన్ను వాళ్ళ అమ్మమ్మ తీసుకొస్తా అంది. చిన్ను వాళ్ళ అమ్మమ్మ వచ్చేసి మా మేనత్త తీసుకొస్తా అన్నారు. ఎందుకంటే అక్కే మొక్కున్నారు కాబట్టి తనే తీసుకొస్తా అంది. ఆటో కూడా వచ్చేసింది. ఇంకో అందరం ఎక్కేసాము. ఇంకా ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానానికి వెళ్తున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలంలో ఉంది. మా దగ్గర నుంచి వచ్చేసి రెండు గంటల జర్నీ ఉంటుంది. మీరు ఎప్పుడైనా పెనుగంచిప్రోలు వెళ్ళారా లేదా, మీకు పెనుగంచిప్రోలు తెలుసా అనేది కామెంట్ చేయండి. ఈ వర్షాలకు వచ్చేసి ఏరు నిండింది. ఇగో ఏట్లో అయితే బాగా నీళ్ళు వచ్చాయి. ఈ ఏటు ద్వారానే చాలా వరకు పంటలు పండుతాయి. బోరు ఉన్న వాళ్ళు బోరు నీటితో నాట్లు వేస్తారు, లేని వారు ఇలా లిఫ్ట్ ఏరు నిండినప్పుడు లిఫ్ట్ వదులుతారు కదా, వాటితో నాట్లు వేస్తారు. మా దగ్గర అయితే చాలా వరకు నాట్లు వేయడము, కొంతమంది విత్తనాలు చల్లడము అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా వరకు దున్నించి రెడీలో ఉంచుకున్నారు.
ఇప్పుడు మనకు వచ్చి కనపడుతున్నదైతే పులిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము. ఇక్కడ గుట్ట పైన ఉంటుంది. ఈ ఆలయం కూడా చాలా బాగుంటుంది. వీలైనప్పుడు ఈ ఆలయం కూడా ఒకసారి చూపిస్తాను. మేము కూడా చాలా సంవత్సరాలు అవుతుంది పెనుగంచిప్రోలు వెళ్ళి. ఇంతకు ముందు అయితే పెబ్బండ్లు కట్టుకొని వెళ్ళేవాళ్ళు, ట్రాక్టర్కి పెబ్బండి కట్టుకొని ఊరందరినీ పిలుచుకొని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు ఎవరికి వారే వెళ్ళాలనుకుంటే వెళ్ళొస్తున్నారు తప్ప అలా పెబ్బండ్లు కట్టుకొని వెళ్ళటం చాలా వరకు తగ్గిపోయిందని చెప్పొచ్చు. ఇక్కడ వచ్చేసి వెళ్ళే దారిలో ఇలా పొలిమేరలో ఒక చిన్న దేవు దేవుడు ఉంటుంది, పొలిమేర మైసమ్మ అంటారంట. వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని వెళ్తారు. అంటే ఎలాంటి ప్రమాదాలు చికాకులు జరగకుండా ఉండాలని చెప్పేసి హైవే కదా, దండం పెట్టుకొని వెళ్తారు. ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకున్నాం. ఇక ఇంకా మనమైతే పెనుగంచిప్రోలు వచ్చేసాము. మొదట మేము గుడి దగ్గర ఉన్న పాల పొంగల దగ్గరికి వెళ్ళాము. కానీ అక్కడ అసలు ప్లేసే లేదు పాలు పొంగించుకోవడానికి, చాలా రష్ ఉంది. ఇవాళ ఆదివారము, అందుట్లో ఆషాఢ మాసం అయిపోవడానికి వస్తుందని చెప్పేసి బాగా జనం ఉన్నారు. మేము రావటమే లేట్ అయింది కదా, అందుకే ఇక్కడ మామిడి తోటలో పాలు పొంగించుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా పాలు పొంగించుకొని బోనాన్ని తీసుకొని గుడి దగ్గరికి వెళ్తారు. అందుకే మేము ఇక్కడ మామిడి తోటలోకి వచ్చాము. ఇక్కడ మామిడి తోటలో రాళ్ళు పెట్టి పుల్లలతో పాలు పొంగించుకోవచ్చు, లేదంటే సిలిండర్ కూడా ఇస్తారు. గ్యాస్ స్టవ్, సిలిండరు కావాలంటే టెంట్ సామాను, మనం ఏదైనా వండుకోవాలి అనుకుంటే చిన్న చిన్న ఫంక్షన్లకి కావాల్సినవన్నీ ఇక్కడ ఇస్తారు. ఇలా చూసారు కదా, షెడ్స్ ఉంటాయి. షెడ్లలో మనం పాలు పొంగించుకోవచ్చు. వర్షం పట్టడం వల్ల మొత్తం ఎక్కడ చూసినా తడి తడిగా ఉంది. ఇక్కడ పాలు పొంగించడం ఇబ్బంది అవుతుందిలే అని చెప్పేసి మేమైతే షెడ్లోనే పాలు పొంగిద్దామని డిసైడ్ అయ్యాము. లేకుంటే ఇక్కడ రాళ్ళు పెట్టి మంచిగా పాలు పొంగించుకోవచ్చు, కానీ ఈ చిన్ను స్వీటీతో చాలా ఇబ్బంది అయ్యేలాగా ఉందని చెప్పేసి మేము షెడ్లోనే తీసుకున్నాం పాలు పొంగించుకోవడానికి. ఇక్కడ వచ్చేసి ఏమైంది అంటే మనం తీసుకున్న షెడ్లో చిన్న స్టవ్లు మూడు ఉంటే ముగ్గురికి ఇచ్చేశారు. మనకి ఇవ్వటానికి చిన్న స్టవ్లు లేవు, అందుకనే వచ్చేసి మనకి పెద్ద స్టవ్ ఇచ్చారు. ఇది కూడా ఎలా అంటే మనం ఎంతమంది ఉన్నాము, ఎంత వండుకుంటున్నాము అన్న దాన్ని బట్టి చూసి తీసుకుంటారు మనీ. ఇక్కడ వచ్చేసి స్టవ్ మీద అది అమరలేదు, కుండ అమరట్లేదని చెప్పేసి ఇలా మామయ్య రాళ్ళు తీసుకొచ్చి అడ్జస్ట్ చేసిన తర్వాత కుండ అయితే మంచిగా అమరింది. పాలు పొంగించడం కూడా అయిపోవడానికి వచ్చింది. కానీ కొంచెం లేట్ పట్టింది, ఎందుకంటే దాన్ని సెట్ చేసేసరికి కొంచెం టైం అయ్యింది. అసలే కొత్త కుండలో పాలు పొంగటం లేట్ అవుతుంది కదా, అందుకే కొంచెం లేట్ అయ్యింది. అమ్మ వాళ్ళు వచ్చేసి ఇంకా పరమాన్నం తయారవ్వటానికి పావు గంట పడుతుంది కాబట్టి ముందుగా మీరు వెళ్ళండి, అక్కడ ఎంత రష్ ఉందో అన్నారు. అందుకని మేము చిన్నుని తీసుకొని వెంట్రుకలు తీపించడానికి వెళ్తున్నాము. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఇసుకంతా నీళ్ళు లేక అలా ఉంది. ఇది వచ్చేసి ఏరు. వర్షాలు పడితే ఏరు మొత్తం నిండేసి బ్రిడ్జి మీద కూడా నీళ్ళు వస్తాయి.
ఇక్కడ వచ్చేసి టెంపుల్కి వెళ్ళే దారిలో ఫుల్ ట్రాఫిక్ ఉంది. మా ఆటో వెళ్ళటానికి కూడా ప్లేస్ లేదు. అందుకే దగ్గరికే వచ్చేసాం కదా అని చెప్పేసి మేము నడిచి వెళ్తున్నాము. చుట్టూ రెండు సైడ్ల మనకి షాపులు కనిపిస్తుంటాయి. చికెన్ షాపులు ఎక్కువ కనిపిస్తుంటాయి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ అమ్మవారికి కోడిని బలిస్తారు కదా, కోడిని కోస్తారు కాబట్టి చికెన్ షాపులు మరియు కుండలు ఇవి అమ్మేవాళ్ళు ఇలా షాపులు కనిపిస్తూ ఉంటాయి. అదిగో మనకు బోర్డు కనిపిస్తుంది కదా, శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం అని. మనం గుడి ఎంట్రన్స్లోకి వచ్చేసాము. ఇక్కడ ఇదే వచ్చేసి అమ్మవారి గుడి. మేము వచ్చేసరికి చాలా రష్ ఉంది, ఎందుకంటే ఇవాళ ఆదివారం కావటం వల్ల. ఇక మేమైతే వెంట్రుకలు తీపించే ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడే వచ్చేసి పిల్లలకి కానీ ఎవరికైనా తలనీలాలు ఇచ్చే ప్లేసు మరియు పాలు పొంగళ్ళు చేసుకునే ప్రదేశం. మనకు కనిపిస్తున్న ఈ గేట్ ఉంది కదా, ఈ లోపల చిన్న చిన్న స్టవ్వులు ఉంటాయి. ఇక్కడ కూడా పాలు పొంగించుకోవచ్చు. మరియు వచ్చేసి ఇటు సైడున పాలు పొంగి రాళ్ళతో పాలు పొంగించుకోవాలనుకునే వాళ్ళు పొంగించుకోవచ్చు. ఇలా టెంట్ షెడ్ లాగా వేసి ఉంటుంది. ఇంకా ముందుకు వెళితే మనకి వెంట్రుకలు తీపిచ్చే ప్రదేశం ఉంటుంది. ఇదే వచ్చేసి వెంట్రుకలు తీపిచ్చే ప్రదేశం. మా చిన్నుగాడికి ఇంకా తలనీలాలు ఇవ్వటానికి అని చెప్పేసి ఇక వాడికి తల కాస్త తడిపేసి, వాడికి అసలే జలుబు చేసింది, ఇక బాగా తడిపితే ఏడుస్తాడని చెప్పేసి తల తడిపేసి తీసుకెళ్ళి కూర్చోబెట్టాము. ఫస్ట్ అయితే ఏడవకుండా బాగానే ఉన్నాడు. ఆయన చేయటం స్టార్ట్ చేసిన వెంటనే ఏడవటం స్టార్ట్ చేశాడు. ఇంకా వాడికి పాలు కలిపి ఇస్తే ఇంకా కొంచెం తాక్కుంటూ ఏడ్చుకుంటూ కాసేపు అలా చేసి ఎలాగైతే చివరికి వెంట్రుకలు అయితే తీపిచ్చుకున్నాడు. పాపం వీళ్ళు ఇక్కడ ఊరికే ఊడుస్తూనే ఉన్నారు, కానీ ఎంత ఊడ్చినా కానీ వెంట్రుకలు అన్న తర్వాత వస్తూనే ఉంటాయి కదా. వీళ్ళు పది నిమిషాలకు ఒకసారి వచ్చి ఊడుస్తూనే ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మనకి స్త్రీలకి పురుషులకి అని చెప్పి సపరేట్గా టాయిలెట్స్ అండ్ బట్టలు మార్చుకోవటానికి ఉన్నాయి. ఇవి ఇక్కడ వచ్చేసి ఇదిగో ఇదే పాలు పొంగించుకునే ప్రదేశం. ఇక్కడ వచ్చేసి మనం రాళ్ళు పెట్టి పొంగించుకుంటాం కదా ఇంటి దగ్గరైనా ఎక్కడైనా, అలా పొంగించుకోవడానికి ఇక్కడ ఇక్కడ ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇలా పొంగించుకుంటారు. మేము ఫస్ట్ ఇక్కడికే వచ్చాం కానీ అప్పుడు ఇంకా రష్ ఎక్కువ ఉన్నారు, అసలు ఒక ఖాళీ లేరు. అందుకే మేము మళ్ళీ మామిడి తోటకి వెళ్ళాల్సి వచ్చింది. ఇక చిన్నుకి వెంట్రుకలు తీపిచ్చిన తర్వాత స్నానం చేపించి బట్టలు వేసుకొని ఇంకా బయటకు వచ్చేసాము. అమ్మ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము, వాళ్ళు వస్తారని చెప్పేసి. మనకు వచ్చేసి ఇలా తలనీలాలు తీసుకునే ప్రదేశం అని చెప్పేసి, పాల పొంగళ్ళు భోజనాలు తయారు చేసుకునే ప్రదేశం అని చెప్పేసి బోర్డు ఉంటుంది. ఇంకా అమ్మ వాళ్ళ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాము.
మీకు పెబ్బండి అని చెప్పేశాను కదా, ఇదే పెబ్బండి అంటే ఇలా కట్టుకొని వచ్చేసేవాళ్ళు. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు బోనం తీసుకొని. ఇంకా అందరం కలిసి టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడైతే ఫోన్ ఎలవ లేదు, ఫోన్ అయితే బయటే పెట్టేసి వెళ్ళాలి. ఇంకా అందుకే మేము బయట పెట్టేసి లోపలికి వెళ్ళాం. చిన్ను స్వీట్ అయితే చాలా కోఆపరేట్ చేశారు. అప్పుడు దాకా ఏడ్చి ఇబ్బంది పెట్టినా కానీ లోపలైతే అసలు ఏడవలేదు. మంచిగా క్యూ లైన్లో జనాలను చూస్తూ మంచిగా ఉన్నారు, అస్సలు ఏడిపించలేదు. ఇంకా బయటకు వచ్చి మళ్ళీ నేను ఫోన్ తీసుకుని లోపలికి వచ్చాను. కొంచెమన్నా లోపల షూట్ చేద్దాము, వీడియో చేద్దాము అన్నట్టుగా. ఇక్కడైతే పెద్ద నంది విగ్రహం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ ఒత్తులు వెలిగిస్తుంటారు. ఇంకా మేము ఇక లోపలికైతే ఫోన్ ఎలవ లేదు కదా, ఇక అక్కడ నుంచి బయటకు వచ్చేసాము. ఇక్కడ బయటకు రాగానే మనకి పక్క సైడున గోశాల ఉంది. గోశాలలో ఆవులకి అందరూ మేత వేస్తున్నారు. లోపలైతే మనకి చీ అమ్మవారి చీరలు అమ్ముతున్నారు, అమ్మవారికి సంబంధించిన వస్తువులు అన్నీ అమ్ముతున్నారు. కానీ లోపలికైతే ఫోన్ ఎలవ లేదు కదా చూపించడానికి. ఇక మేము కొబ్బరికాయలు కొట్టేసి ఇక లడ్డూలు తీసుకొని అయితే బయటకు వచ్చేసాము. మరలా మేమైతే మామిడి తోటకు వచ్చేసాము. మేము వచ్చేసి లడ్డూ ప్రసాదం తీసుకొని లాకర్లో పెట్టిన ఫోన్లు తీసుకొని వచ్చేసరికి మామయ్య వాళ్ళు కోడిని తీసుకొని దేవుడి దగ్గర కోపించుకొని తీసుకొని వచ్చేసారు. ఇక అక్క ఇక్కడ బగారా రైస్ చికెన్ తయారు చేయడం స్టార్ట్ చేసింది. మేమైతే పరమాన్నం తిని ఇంకా రిలాక్స్ కూర్చున్నాము. మీలో ఎంతమంది ఇలా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడే వండుకొని తిని వచ్చేస్తారు? మేమైతే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఇక్కడే వండుకొని తినేసి వెళ్తాము. పెద్ద పెద్ద మొక్కులు ఉన్న వాళ్ళు కూడా ఏటను కోసిన వాళ్ళు జనాన్ని తీసుకొని వస్తారు కదా, వాళ్ళ చుట్టాలని వాళ్ళని తీసుకొని వస్తారు కదా, వాళ్ళు కూడా ఇక్కడే టెంట్ సామాను ఇవన్నీ అద్దెకిస్తారు. లేకపోతే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకొనైనా కానీ ఇక్కడే వండుకొని తినేసి వెళ్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ బగారా రైస్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా తినటమే. టైం వచ్చేసి అప్పటికే త్రీ అవుతుంది. మా వాళ్ళందరూ అయితే ఇంకా తినేశారు. ఇక మేమే ఉన్నాము తినడానికి. ఇక మేము కూడా తింటున్నాము.
తినడం అయిపోయిన తర్వాత కాసేపు కూర్చొని ఇక బయలుదేరాలని మొత్తం మిగిలినవన్నీ బాక్సుల్లోకి తీసేసి అన్నిటిని సర్దేసుకుంటున్నాము. పిల్లలకి సంబంధించి తీసుకొచ్చినవి అన్నీ చూడండి ఎలా ఉన్నాయో అన్నిటినీ మొత్తం లోపల పెట్టేస్తున్నాము. ఇక ఆటో కూడా రెడీగా ఉంది ఇక వెళ్ళటానికి. ఇంకా అందుకే మొత్తం సర్దేస్తున్నాము. ఇగో అమ్మ వచ్చేసి ఇక్కడ స్వీటీకి పాలు కలుపుతుంది, స్వీటీ ఏమో ఆడుతుంది, అక్క అయితే వచ్చేసి అంతా సర్దేసింది. ఇంకా అన్నీ ఆటోలో పెట్టేసుకొని అయితే బయలుదేరాము. మరలా గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఎందుకంటే ఇందాక దర్శనం చేసుకొని వెంటనే వచ్చేసాము. అందుకే ఇక కావాల్సినవి తీసుకుందాము అని చెప్పేసి అక్కడ చాలా షాపులు ఉన్నాయి, ఒకసారి చూసినట్టు ఉంటుందని చెప్పేసి మరలా గుడి దగ్గరకు వచ్చేసాము. తీసుకున్నా తీసుకోకపోయినా ఇలా దేవుడి దగ్గర కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా షాపులు ఉంటే కంపల్సరీ వెళ్తాం కదా. మీలో ఎంతమందికి అలవాటు తీసుకున్నా తీసుకోకపోయినా కానీ ఒకసారి ఆ షాపులన్నీ తిరిగి చూడడం. మేము ఇక్కడ షాపులన్నీ ఒకసారి అలా చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారి ఫోటోలు, దేవునికి సంబంధించిన చరిత్ర పుస్తకాలు అలా చాలా ఉన్నాయి. ఇక మిగిలిన షాపులన్నీ బొమ్మలు, గాజుల షాపులు ఉన్నాయి. ఎటువైపు చూసినా బోనాలతో సందడి సందడిగా ఉంది. ఈ షాప్లో వచ్చేసి అన్ని దీపారాధన చేసుకోవడానికి దేవునికి సంబంధించిన మొత్తం ఉన్నాయి. ప్రమిదలు, కుందులు, చిన్న చిన్న కుందులు, రాగి చెంబులు అట్లా మొత్తం ఉన్నాయి. వెనకాల వచ్చేసి డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడటానికి. ఈ షాప్లో వచ్చేసి మొత్తం డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయి. ఇలా లోపలికి వెళ్తుంటే ఇక్కడ కూడా పాలు పొంగించుకోవడానికి చిన్న చిన్న టెంట్లు లాగా వేసి ఉంచారు. ఇక్కడ కూడా కుండలు అమ్ముతున్నారు. బోనాలకు పెట్టడానికి జాకెట్ ముక్కలు, పూలు అన్నీ అమ్ముతున్నారు. ఇలా చిన్న చిన్న టెంట్లలో చిన్న అందరూ పాలు పొంగిస్తున్నారు.
పొయ్యిల్లాగా పెట్టుకొని.
ఇక్కడ ముందుకు వెళ్తే ఇగో ఇలా అక్కడ కూడా మంచినీళ్ళకి పంపులు ఉన్నాయి. అక్కడ ఇక్కడ కూడా కొబ్బరి చిక్కు కొబ్బరికాయలు కావాల్సినవన్నీ అమ్ముతున్నారు. కొంచెం ముందుకు వెళ్తే మనకు వచ్చేసి ఏరు కనిపిస్తుంది. ఇది మున్నేరు. ఇక్కడే అందరూ స్నానాలు చేసి పాలు పొంగించుకుంటుంటారు.
ఇవి వచ్చేసి పెబ్బండ్లు అంటారు. వీటిలోని తిరణాలకు తిరుపతమ్మ అమ్మవారిని ఊరేగిస్తారు. ఇక్కడ వచ్చేసి చిన్న తిరునాల, పెద్ద తిరునాల అని రెండు తిరునాళ్ళు జరుగుతాయంట. అప్పుడు ఈ పెబ్బండిలోని అమ్మవారిని ఊరేగిస్తారు. ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి కూడా ఫైవ్ థర్టీ అయ్యింది. ఇక మేము ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇది వచ్చేసి ట్రావెల్ ఫస్ట్ వ్లాగ్. ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. ఏకాదశి రోజున మన ఛానల్ వచ్చేసి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. మీ అందరికీ చాలా thanks. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thank you for watching. Please ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.